నమస్తే, welcome to metro Udayam news. Karimnagar జిల్లా శంకరపట్నం మండలం కరీంపేట గ్రామంలో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంలో మూడోసారి జరిగిన శాసనసభ ఎన్నికల సమయంలో కామారెడ్డిలో జరిగిన బహిరంగ సభలో కాంగ్రెస్ బీసీ డిక్లరేషన్ పై ఇచ్చిన హామీ కట్టుబడి నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని బీసీ సంఘ నాయకులు గాండ్ల తిరుపతి, గోపి మల్లేశం, శంభు రమేష్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ తొమ్మిది నెలలు గడుస్తున్న బీసీ డిక్లరేషన్ అమలు చేయకుండా బీసీల హక్కు సాధనకై ఉద్యమిస్తున్న బీసీ సంఘాల నాయకుల ప్రాణాలతో చెలగాటమాడుతుందని, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే బీసీ గణన చేపట్టాలని డిమాండ్ చేస్తూ గత నాలుగు రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్న బీసీ సంఘాల నాయకులు జక్కని సంజయ్ కుమార్, బత్తుల సిద్ధేశ్వర్ల గురించి ప్రభుత్వం స్పందించకపోవడం చాలా బాధాకరమన్నారు. దీక్ష చేస్తున్న నాయకులకు ఏదైనా అయితే మాత్రం ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘ నాయకులు రవి, తిరుపతి, హరీష్, జగదీశ్వర్, ప్రసాద్, భూమయ్య, సుధాకర్, చంద్రమౌళి, మల్లేశం, శ్రీను కుమార్, భిక్షపతి పాల్గొన్నారు.
గ్రామస్తులైనటువంటి నేను కరీంపేట గ్రామస్తుని శంభు రమేష్ని. కాంగ్రెస్ ప్రభుత్వ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ప్రకటించి కామారెడ్డి బహిరంగలో సభలో ప్రకటించినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎమ్మటే కల్పించాలని మేము బహిరంగంగా చర్చించుకుంటూ బహిరంగంగా మేము ఎంతో రుణంగా డిమాండ్ చేయగలుగుతున్నాము. అదేవిధంగా ఎంతో శాతం యాభై రెండు శాతం పైన బీసీలు ఉన్నటువంటి ఆయన నోట ఆయనే ప్రకటించినటువంటి నలభై రెండు శాతం అయినా కూడా ఖచ్చితమైనటువంటి రిజర్వేషన్లు కల్పించి పూసి బీసీ కుల వర్గాన్ని ఎమ్మటే చేపట్టాలని కోరుకుంటూ, అదేవిధంగా కరీంనగర్లో గాంధీ హాస్పిటల్లో మన దీక్ష చేపట్టినటువంటి జక్కని సంజయ్ గారు కావచ్చు, అదేవిధంగా బత్తుల సిద్ధేశ్వర్ గారు కావచ్చు, వాళ్ళకి దీక్ష చేపట్టినట్టు వాళ్ళకి స్పష్టమైన స్పష్టమైన స్పష్టత ఇచ్చి వాళ్ళకి ఏదో ఒక రకంగా న్యాయం చేకూర్చి బీసీ వర్గీకరణ ఎమ్మటే చేపట్టాలని కోరుకుంటూ, ఇదే విధంగా ఆయన నిర్మించిన ప్రకారంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన చో మేము బీసీ కులంగా రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించడానికైనా సిద్ధంగా ఉన్నామని మా వంతున చేయడానికి దేనికైనా సిద్ధంగా ఉన్నాం. బీసీ వర్గాల ఐక్యత, బీసీ వర్గాల ఐక్యత, కులగన ఎమ్మటే, కులగన వెమ్మటే, జై తెలంగాణ, బీసీ కులగన వెమ్మటే.
మండలం, కరీంనగర్ జిల్లా, తాజా మాజీ ఎంపీటీసీ గాండ్ల తిరుపతి అని నేను. మేము బీసీ కులానికి చెందిన వారము. దాదాపు మా విలేజ్ లోపల fifty to fifty five percent ఉంటుంది ఒక విలేజ్లోనే. స్టేట్ వైజ్గా దాదాపు ఫార్టీ టూ పర్సెంట్గా కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ ముందు బీసీ కులగణన చేసి స్థానిక సంస్థలకు ఎన్నికలకు పోదామని ప్రకటించడం జరిగినది. కానీ నేటి తారీఖు వరకు ఇప్పటి వరకు సుత కులగణన అనేది తీయడం లేదు. కావున బీసీల మందం బీసీల మందరం ఐక్యత ప్రకటించి మేము ధర్నాకు కానీ పోరాటానికి కానీ వెనకాడమని చెప్పుకుంటూ హైదరాబాద్ లోపల జక్కని సంజీవ్ గారు నిరాహార దీక్షకు మేము సంఘీభావం ప్రకటించుకుంటూ ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకొని బీసీ కులగణన తీసి మాకు ఫార్టీ టూ పర్సెంట్ ఈ స్థానిక సంస్థల ముందుకు ఎలక్షన్ ముందు పోయే ముందు ఖచ్చితంగా బీసీ కులగణన తీసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు ప్రకటించాలని కోరుకుంటూ, మేము దీనిని ఎంత దూరమైనా మేము ఉద్యమానికైనా కానీ నిరాహార దీక్షకైనా కానీ దేనికైనా కానీ ఉద్యమించడానికి మేము అందరం బీసీల అందరం ప్రకటిస్తున్నాం. దాదాపు స్టేట్ లోపల తెలంగాణ లోపల ఫార్టీ టూ పర్సెంట్ మేము బీసీలో ఉండడం జరిగింది. ఉన్నత స్థాయి పదవులు కానీ ఆర్థిక పరిస్థితులు కానీ ఏ రకంగా కానీ మాకు మెరుగనేది లేవు. నేడు ఇప్పటి నుండన్నా మా బీసీలకు ప్రతి ఇష్యూలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ ముందు బీసీ ఐక్యవేదిక అని ప్రకటించి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు తప్పకుండా ప్రకటిస్తామని స్థానిక సంస్థల ఎన్నికల ముందే ప్రక కులగణన తీసి ప్రకటిస్తానని ప్రకటించినది కాబట్టి తప్పకుండా ఈ ఎలక్షన్ ముందే కులగణన తీసి రిజర్వేషన్లు ప్రకటించాలని మా బీసీ ఐక్యవేదిక కుల సంఘాలు వర్ధిల్లాలి.
బీసీ
బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత.
అనే బీసీలంతా పెరుగుతారు. అంటే ఉపకులాలు వేరే ఉపకులాలతో ఇలా కలపడం జరుగుతుంది. సరే, బీసీలంతా మెతక వైఖరితో ఉంటా అంటే వాళ్ళు కలిపినా కూడా ఏం చేయలేకపోతాను, ఎవరికి వాళ్ళే జమునా తీరు అనేటువంటి ఆలోచనతోటి ఎవరికి వారే సపరేట్గా మౌనంగా ఉంటే ఆ కలపడం అంటే దానికి మేము ఓకే అందరం కలి కలిసి సరే ఉండని అనే అనే ఆలోచనకి వస్తాం. కానీ మా బీసీ లెక్కలు తీసి బీసీల వాటా ప్రకారంగా రిజర్వేషన్లు, రాజకీయ రిజర్వేషన్లు కావచ్చు, లేకపోతే ఉద్యోగ రిజర్వేషన్లు కావచ్చు, బీసీ కోటకు సరి అయిన విధంగా బీసీ గణన తయారు చేసి వాటికి సరి అయిన విధంగా మాకు బీసీ రిజర్వేషన్ అది చేస్తేనే తప్ప, లేకపోతే జరిగే ఎన్నికలు కానీ అన్నింటినీ మేము బైకాట్ చేసి ఉద్యమం తయారు చేసి పెద్ద మొత్తంలో ఉద్యమం తయారు చేసి మా హక్కులు మేము సాధించుకుంటామని నేను పదే పదే కోరుడు జరుగుతుంది. కాకపోతే ఏంటంటే బీసీలు ఉన్నదానికంటే పెరుగుతారు రోజు రోజు, అంటే వేరే కులాలు సో ఇలా కలుపుతా అంటే మేము మౌనంగా ఉండిపోతా అంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, మౌనంగా మేము మౌనంగా ఉన్నారని వాళ్ళు ఇష్టారార్జన ఇష్టారీతిన కలపడం జరుగుతుంది. కానీ రిజర్వేషన్లను పెంచలేకపోతారు. దానికి బాగా అన్యాయం జరుగుతుంది బీసీ కులగణనకు. దీన్ని సరి అయిన విధంగా బీసీ కులగణన తయారు చేయాలి. మాకు సరి అయిన రిజర్వేషన్ రాజకీయ విధంగా విధంగా కావచ్చు, ఆర్థిక విధంగా కావచ్చు, లేకపోతే ఉద్యోగ విధంగా కావచ్చు, విద్యా విధంగా కావచ్చు, ఎందులోనైనా అన్యాయం జరుగుతుంది. దానికి సరి అయిన న్యాయం జరగాలంటే బీసీ కులగణన తయారు చేయడమే దీనికి ముఖ్య కారణం. దానికి మాత్రం మేము మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రాణాలు పోయినా మంచిదే కానీ ఉద్యమాన్ని వెనుకకు తీసుకోం.
భారీ ఎత్తున ఉద్యమం.
అంత అంత దూరం ఎది అంత దూరం అయ్యేదాకా ప్రభుత్వం మా నిర్ణయం ముందు నిర్ణయం తీసుకుంటే ఏం లేదు, కానీ లేకపోతే మాత్రం మేము సరైన విధంగా మేము నిర్ణయం తీసుకునే పరిస్థితి ఏర్పడుతుంది ముందు ముందు. తప్పకుండా పీసీ గణన బీసీ గణన జరిగిన తర్వాతనే ఎన్నికలు కావచ్చు, ఏదైనా చేసి అది చేయాలని, అట్లా చేసి మాకు న్యాయం చేయాలని, బీసీలకు న్యాయం చేయాలని మా మనవి.